ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందో ఊహించడం కష్టం. ముఖ్యంగా తిరుమల లడ్డూ కల్తీ వివాదం తెరపైకి వచ్చినప్పటి నుండి రాష్ట్ర రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ అంశాన్ని కేవలం ఒక రాజకీయ విమర్శగా కాకుండా సనాతన ధర్మ పరిరక్షణ పోరాటంగా మార్చేశారు. ప్రాయశ్చిత్త దీక్షలు, వారాసి వారాసి డిక్లరేషన్ వారాహి డిక్లరేషన్ వంటి కార్యక్రమాలతో దేశవ్యాప్తంగా చర్చకు దారితీశారు. అయితే పవన్ కళ్యాణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ వివాదంలో తాజాగా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో పెను సంచలనం సృష్టిస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి జనసేన తీర్థం పుచ్చుకుంటున్నారని ప్రచారం జరుగుతున్న తరుణంలో బాలినేని నుండి ఇట్లాంటి ఘాటు వ్యాఖ్యలు రావడం పవన్ కళ్యాణ్కు ఒక రకమైన ఝలక్ అనే చెప్పాలి. బాలినేని శ్రీనివాసరెడ్డి తమ తన రా తాజా విలేకరుల సమావేశంలో లడ్డూ వివాదంపై స్పందిస్తూ ఆస్తులు కల్తీ జ అసలు కల్తీ జరిగిందని చెప్పడానికి ఆధారాలు ఎక్కడ ఉన్నాయని ప్రశ్నించడం అందరినీ విస్మయానికి గురిచేసింది. పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన వారిని గౌరవిస్తూనే రాజకీయం కోసం దేవ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని వివాదాల్లోకి లాగడం సరికాదని ఆయన అభిప్రాయపడ్డారు. లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని వచ్చిన నివేదికలపై స్పష్టత లేదని, సిట్ విచారణలో కూడా వాస్తవాలు వెలుగులోకి రాకముందే పవన్ కళ్యాణ్ తన అంత తీవ్రంగా స్పందించడం భక్తులను అయోమయానికి గురిచేయడమే అవుతుందని బాలినేని విమర్శించారు. ఒకవేళ నిజంగానే తప్పు జరిగి ఉంటే చర్యలు తీసుకోవాలి కానీ దాన్ని కేవలం ఒక పార్టీ మీద బురద జల్లడం బురద జల్లడానికి వాడుకోవడం భావ్యం కాదని ఆయన పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్కు ఊహించని షాక్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రకాశం జిల్లాలో బలమైన నాయకుడైన బాలినేని జనసేనలోకి వస్తే పార్టీకి అదనపు బలం వస్తుందని పవన్ భావించారు. కానీ ఇప్పుడు లడ్డూ వివాదం విషయంలో బాలినేని సొంత గో గొంతు వినిపించడం పవన్ కళ్యాణ్కు రాజకీయంగా ఇబ్బందికరమైన పరిస్థితి తెచ్చిపెట్టింది. పవన్ తన ప్రసంగంలో గత ప్రభుత్వ హయాంలో అపవిత్రం జరిగిందని బలంగా వాదిస్తుంటే, అదే గత ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన బాలినేని మాత్రం ఈ ఆ ఆరోపణలను తిప్పిపుచ్చడం గమనార్హం. ఇది కేవలం లడ్డూ వివాదం గురించి మాత్రమే కాకుండా రాబోయే రోజుల్లో బాలినేని రాజకీయ ప్రయాణం ఏ దిశగా సాగబోతుందనేదే దీనిపై కూడా అనేక అనుమానాలు రేకెత్తిస్తుంది. మరోవైపు ఈ వ్యాఖ్యలు వెనుక ఏదైనా వ్యూహం ఉందా అనే చర్చ కూడా మొదలైంది. లడ్డూ వివాదంలో పవన్ కళ్యాణ్ పోరాటాన్ని తక్కువ చేసేలా బాలినేని మాట్లాడడం ద్వారా ఆయన వైఎస్ఆర్సీపీకి మళ్లీ దగ్గరవుతున్నారా, లేక జనసేనలో చేరడానికి ముందు తనకంటూ ఒక ప్రత్యేక అస్తిత్వాన్ని చాటుకుంటున్నారా అనేది వేచి చూడాలి. ఏది ఏమైనా భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ఈ సున్నితమైన అంశంపై ఇద్దరు కీలక నేతల మధ్య ఇలాంటి భిన్నాభిప్రాయాలు రావడం అటు రాజకీయాల్లోనూ ఇటు సామాజికంగానూ ప్రకంపనలు సృష్టిస్తుంది. పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యలపై ఎలా స్పందిస్తారో మరియు బాలినేని రాజకీయ అడుగులు ఎటు పడతాయో అనే అంశం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అత్యంత ఆసక్తికరంగా మారింది.